శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అధ స్కాందపురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యే వింశోऽధ్యాయారంభః. రాజోవాచ పునః కార్తీక మాహాత్మ్యం వదస్వ మునిపుంగవ సర్వపాపప్రశమనం సర్వసౌభాగ్యకారణం. జనక మహారాజు అడుగుచున్నాడు, మునీంద్ర, సర్వపాపములను నశింపచేయునదియు సౌభాగ్యప్రదమగు కార్తీక మాహాత్మ్యము ఇంకా వినకోరికగలదు, కావున చెప్పుము. శృణురాజన్ ప్రవక్ష్యామి మాహాత్మ్యం కార్తీకస్య చ అగస్త్యస్యాత్రిణా ప్రోక్తం సంవాదం పరమాద్భుతం. రాజా వినుము, కార్తీక మాహాత్మ్యమును గురించి అగస్త్యమునికిని అత్రి మహామునికిని జరిగిన సంవాదమున్నది. అది చాలా ఆశ్చర్యకరమైనది. కార్తీకస్య మాహాత్మ్యం శృణుష్వ మునిపుంగవ లోకత్రయోపకారాయ వక్ష్యామి హరిసత్కథాం. అత్రి మహాముని చెప్పుచున్నాడు. అగస్త్య మునీంద్ర, లోకత్రయోపకారము కొరకు కార్తీక మాహాత్మ్య బోధకమైన హరికథను చెప్పెదను వినుము. ధర్మధర్మభృతాం శ్రేష్ఠ వాసుదేవాంశ సంభవ సద్ధర్మశ్రవణే కాలే కార్తీక కీర్తి సకృత్ బ్రూహితం విస్తద్విప్ర శ్రోతుకామాయ సాంప్రతం. విష్ణువంశ సంభూతుడవైన ఓ అత్రిమునీశ్వర, సద్ధర్మకీర్తన కాలమందు కార్తీక మాసము స్మరించబడినది. ఆ ధర్మమును కోరినాను, కావున త్వరగా చెప్పుము. సాధు సాధు మహాపుణ్య ప్రశ్నోయం పాపనాశనః త్వయా సముదభూత్ సాధు వాసుదేవ కథాశ్రయం తదహంతే బిధాస్యామి శృణుత్వం కుంభసంభవః. ఓ అగస్త్యమునీంద్ర, బాగుబాగు, నీ ప్రశ్న పాపనాశనకరము. నీవు హరికథా సందర్భమును జ్ఞాపకము చేసేదివి, చెప్పెదను వినుము. న కార్తీకమాస సమోమాస నశాస్త్రం నిగమాత్పరం నారోగ్యం సమముత్సాహం నదేవ కేశవాత్పరః. కార్తీక మాసముతో సమానమైన మాసము లేదు, వేదముతో సమానమైన శాస్త్రము లేదు, ఆరోగ్యముతో సమానమైన ఉల్లాసము లేదు, హరితో సమానమైన దేవుడు లేడు. స్నానం దీపదానంచ పూజనంచ మధుద్విషః కార్తీక వ్రత ధర్మేణ నరః ప్రాప్నోతి కాంక్షితం. కార్తీక మాసమందు స్నానము, దీపదానము, హరిపూజయు సలుపువాడు ఇష్టార్థమును పొందును. విష్ణు భక్తేర్వివేకార్థో యశకీర్తిం ఫలం ఖలు ఆపుర్లక్ష్మీంచ విజ్ఞాంచ సర్వత్ర విజయప్రదం. విష్ణుభక్తి వలన కలియుగమందు వివేకమును, ధనమును, యశస్సును, ప్రతిష్టను, లక్ష్మిని, విజ్ఞానమును, సర్వత్ర విజయమును పొందుదురు.
అత్ర వ్యుదాహరంతీమ ఇతిహాసం పురాతనం. పురా త్రేతాయుగే రాజా సూర్యవంశ సముద్భవః అయోధ్యాధిపతి శ్రీమాన్ పురంజయ ఇతి శ్రుతః. ఈ విషయమును గురించి పూర్వచరిత్రమున్నది. త్రేతాయుగమందు అయోధ్యాధిపతియు సూర్య సంభూతుడు అనగు పురంజయుడు అను రాజుగలడు. సశశాసకయత్కాలం ధర్మ సంచయ సంశ్రయః ఐశ్వర్యవానయం నష్ట మతిర్దుష్ట పరాక్రమః సర్వశాస్త్రభృతాం శ్రేష్ఠ సత్యశౌచ వివర్జితః దేవబ్రాహ్మణ భూహర్త ద్వేష్యో విప్రజనేషు చ లోభీ క్రూరమతిశూర స్వర్ణస్థేయ జనప్రియా. ఆ పురంజయుడు కొద్ది కాలము ధర్మ మార్గమందు ప్రవర్తించి తరువాత ఐశ్వర్యవంతుడై బుద్ధి నశించి దుష్ట పరాక్రమయుక్తుడై మహాశూరుడై సత్యమును శౌచమును విడిచి దేవబ్రాహ్మణ భూములను అపహరించి బ్రాహ్మణులతో ద్వేషించి లోభియు హింసకుడు అయి బంగారమును దొంగిలించి వారికి ఇష్టుడై ఉండెను. ఏవమంతరిత కాలే చ ధర్మనిరతే నృపే తతః సామంతరాజానః కాంభోజకురుజౌతయః మిళిత్వా బహవో భూపాః సర్వే తే హరివిక్రమాః నాగాశ్వరథపతిభిः చతురంగబలాన్వితాః అయోధ్యానగరీం ప్రాప్తాః పరితః పత్తనాద్ బహిః శిబిదం వరదశ్చక్రురి వక్షమాంక్షిగా ఇవ. రాజు ఈ ప్రకారముగా అధర్మపరాయణుడు కాగా అతని సామంతరాజులు కాంభోజ కురురాజులు అనేక మంది సింహబలులు కూడి గుర్రములు, ఏనుగులు, రథములు, కాల్బంటులు అను నాలుగు రకములు సేనలతో వచ్చి అయోధ్య పట్టణము చుట్టూను చెరుకు పానకముకు తేనెటీగల వలె చుట్టుకునిరి. పురంజయ పురాత్తోరణం నిశ్చక్రామ బలాన్వితః తురంగతుంగ మాతంగ స్యందనైరభిసంవృతః. పురంజయుడు విని శీఘ్రముగా చతురంగ బలములతోనూ పట్టణము నుంచి బయటికి వచ్చును. పురంజయోక్షరగుణం ధ్వజేనోత్తంభితం రథం దివ్యం దిగ్విజయ సూర్యదత్తం శస్త్రాస్త్రపూరితం సురథాంగ సమోపేతం స్యందసం వాజిపూజితం సమారుహ్యం పరం శీఘ్రం ధృతపానాశరాసనః సమస్తబల సంయుక్తః సోష్వే భరధసద్భటైః ప్రవివేశ పురద్వారాదమిత్ర శిబిరాంగణం జగర్జఘనవద్వీ ప్రకృతచాపగుణస్వనః భేరీతూర్యనినాదైశ్చ శంఖగోముఖకోటిభిః. పురంజయుడు ధనుర్బాణయుతయును ధ్వజయుతయును స్వయం ప్రకాశమానమును అనేక దిగ్విజయములను చేసినదియు శస్త్రాస్త్ర పూరితమును మహాచక్ర సంయుతమును మంచి గుర్రములతో కూడినది అయును సూర్యదత్త రథమును ఎక్కి ధనుర్బాణములను ధరించి సాది నిషాది రథి పత్తి రూప చతురంగ బలములతోనూ పురద్వారము నుంచి శత్రు సైన్యముల్లో ప్రవేశించి భేరీదూర్యనాదములను శంఖ గోముఖనాదములను చాపటంకారధ్వనములు ఒక్కమారుగా ఉరుములు చప్పుడు వలె ధ్వని చేయించెను. ఇది శ్రీస్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే వింశోధ్యాయ సమాప్తః. హరి ఓం తత్సత్.